నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఇంట్లో గొడవలు జరిగినా సరే, లేకపోతే యజమాని దగ్గర ఇబ్బందులు వచ్చినా సరే, అప్పుల వల్ల వ్యక్తిగత కారణాల వల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కువైట్లో ఆత్మహత్యలకు అడ్డాగా మనం చూసుకుంటే షేక్ జాబర్ బ్రిడ్జి అయితే మారింది. చాలా మంది ఆ యొక్క బ్రిడ్జి పైకి వెళ్లి సముద్రంలో దూకి ఆత్మహత్య యత్నానికి పాల్పడుతూ ఉన్నారు. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అక్కడ సీసీటీవీ కెమెరాలను పెట్టి, అలాగే అక్కడ సెక్యూరిటీ గార్డులను కూడా పెట్టింది, పోలీసులను కూడా పెట్టి నిఘా పెట్టడం జరిగింది. అయినా సరే చాలా మంది అక్కడికి చేరుకొని వాహనాలలో చేరుకొని ఉన్నట్లుండి దూకేస్తూ ఉండడంతో అయితే పోలీసులకు కూడా వాళ్ళను కాపాడడానికి తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. తాజాగా కువైట్ లో షేక్ జాబర్ బ్రిడ్జి నుంచి ఒక వ్యక్తి పైనుంచి సముద్రంలోకి దూకివేయడం జరిగింది. అలాగే సీసీటీవీ కెమెరాల ద్వారా పరిశీలించిన పోలీసులు అగ్నిమాపక శాఖ మరియు మెరైన్ రెస్క్యూ బృందాలను అలర్ట్ చేయడం జరిగింది. వెంటనే వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకొని గల్లంతైన వ్యక్తిని గుర్తించి బయటకు తీసుకురావడం జరిగింది. అలాగే అతనికి వైద్య సహాయం అవసరవడంతో అత్యవసర వైద్య సహాయం కోసం ఆసుపత్రికి తరలించామని చెప్పి, అలాగే అతను ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనుకున్నాడో ఎవరికీ తెలియదని చెప్పేసి ప్రస్తుతం అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పనిచేసే చోట కానీ లేకపోతే మీకు ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు దయచేసి చిన్న చిన్న కారణాలకు ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఎందుకంటే జీవితంలో ఆస్తులు పోయినా సరే, లేకపోతే ఏది పోయినా సరే, డబ్బు పోయినా సరే, ఏది పోయినా సరే మనం తిరిగి సంపాదించుకోవచ్చు. అలాగే ఏదైతే ప్రాణం ఏదైతే ఉందో ఒకసారి పోతే తిరిగి రానిది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.